హలో ఫ్రెండ్స్, ఈరోజు మా అన్న కొడుక్కి అన్నం ముట్టిద్దామని చెప్పేసి అని ఎర్రవరం వచ్చినాం. నిద్ర చేద్దామని చెప్పేసి అని కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాం. మనం ఇక్కడ చూసుకుంటే నైట్ 11:30 అవుతున్నా కానీ నరసింహస్వామి దగ్గరికి మాత్రం బోనాలు వస్తూనే ఉన్నాయి. అంటే దేవుని మహిమ ఎంత గొప్పగా ఉందని చెప్పి అర్థం చేసుకోవచ్చు మనం. మార్నింగ్ లేచి ఇక్కడ దేవుని దర్శనానికి వెళ్దామని చెప్పేసి అని ఫస్ట్ ఈ లొకేషన్ చూద్దామని చెప్పేసి అని వచ్చిన. మనకి ఇక్కడ మెట్లు ఎక్కగానే ఇక్కడ మొత్తం దేవుని దగ్గర ఉయ్యాల తొట్లు కట్టి ఉన్నాయి. మొక్కులు నెరవేర్చుకున్నారు వాళ్ళందరూ. వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరడం వల్ల మనం ఇక్కడ చూసుకుంటే మొత్తం దేవుని కృప ఉండబట్టి చాలా గొప్పగా భారీ ఎత్తున దేవునికి గర్భగుడి రెడీ అవుతుంది. మనం ఇక్కడ చూసుకుంటే మళ్ళీ దేవునికి బ్యాక్ సైడ్ మొత్తం చాలా మంచిగా ఉంది ప్లేస్ మాత్రం, ప్రశాంతంగా వచ్చిన భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ మనం చూసుకుంటే బోనం రెడీ అయింది. ఇక మనం దేవుని కాడికి వెళ్ళాలని చెప్పేసి అని సామాన్లు చేరడం జరుగుతుంది. ఇంకా మా వదిన బోనం ఎత్తుకుంది. మా వదిన వాళ్ళ కొడుకే ఈరోజు ఈ చిన్నోడు అన్నం ముట్టించేది మా చిన్నోనికి చిన్నోనికే. ఇక దేవుని దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అని క్యూ లైన్లో వెళ్తున్నాం. ఈరోజు శుక్రవారం కాకపోవడం వల్ల జనాలు అనేది చాలా తక్కువగా ఉన్నారు. మా అన్న కొడుకు, మా మదన్న అతను. ఇక్కడ మనం లోపలికి వెళ్తే దేవునికి లోపల గర్భగుడి రెడీ అవుతుంది. మా అన్న వాళ్ళు మా చిన్నోని పేరు మీద అర్చన చేయించారు, మా అన్న కొడుకు పేరు మీద. మా రమేష్ అన్న, మా బాబాయ్ వాళ్ళు దర్శనం అయిపోయింది, వెళ్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే దేవుడు మంచిగా అలంకరణ అయి చాలా వచ్చే భక్తులకి సంతోషంగా దీవెనలు ఇస్తున్నాడు. ఇక్కడ మా చిన్నోడు చూడండి, మా బాబాయ్ ఎలా ఎత్తుకుంటున్నాడు. అతనే ఈరోజు అన్నం ముట్టించేది. ఇక్కడికి వచ్చిన భక్తులు గుడి లోపల దర్శనం కాగానే మనకి ఇక్కడ నాగదేవత అని చెప్పేసి ఇక్కడ ఉన్నది. ఇక్కడికి వచ్చి మనం కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. చిన్నోడు గంట బాగా కొడుతున్నాడు. ఇక్కడ మనం చూసుకుంటే ఇక మా చిన్నోనికి అన్నం ముట్టించే టైం దగ్గరకు వచ్చింది.
హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ నమః వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం భువః, ఓం శువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దక్షిణ భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే శ్రీ దొర్లగుట్ట వైకుంఠ వల్మీక లక్ష్మీనారసింహస్వామి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే నామ దేవతి నవదీప్ నామ దేశ్య చెప్పండి. నమస్కారం చేసుకుని చెప్పచ్చు. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం.
గట్ల కాదు, మూడేసి అక్కడనే మూడు.
ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః.
తమ్ముడు కాదు.
తిప్పుతూ ఉంటాను స్పూన్తో. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే. అబ్బాయి బాగానే బాగుతాడా? అనేది ఏకదా బ్రహ్మణముపహరతి.
ఇక్కడ మా చిన్నోడు ఏం పట్టుకుంటాడని చెప్పేసి చూడాలి ఇక.
ఏకదైవ యజమాన ఆయుష్ తేజో దదాతి. నవదీప్ నామం. స్వామి దేవతాభ్యో నమః. పట్టుకోమ్మా.
దాదే, ఓ దాదే.
నువ్వేం చేస్తావు అంటే రెండు కాళ్ళు దగ్గరికి వేసి
ఏం కాదు.
ఇట్లా పెట్టి చేతులు ఇట్లా తన్నుడు పడుతుంటే ముందుకు ఇట్లా ఇట్లా పెట్టు.
ఆయే. అరే దాదే ఇగో.
ఆ.
బుక్ బుక్.
నెడతావు. ఆయన ఏమాత్రం నెగ్గినట్లేదు. ఆయన నెట్టడం చూస్తావు.
ఆయే. ఇదిగో. ఆయే.
ఎక్కు. కావాలి, గుంజుకో గుంజుకో.
గుంజుకో.
గుంజాలి.
గుంజుకో. పెట్టు. నాని నాని.
మీరు ఎవ్వరు ఏమనుకున్నా ఎక్కడికి
పట్టే దా. పట్టే.
ఏ లేదు, ప్రసాదం తీసుకో.
పట్టే.
నీకు కొంచెం, నాకు కొంచెం ప్రసాదం.
తమ్ముడు పిలువురా, తమ్ముడు పిలువురా, తమ్ముడు పిలువురా, తమ్ముడు పిలు, తమ్ముడు పిలు.
నవదీపు.
దా.
నాని మళ్ళీ మళ్ళీ.
ఇదే.
నువ్వు ఇష్టపెట్టినాను
నాకు చిన్న ఇది కావాలి ఇదే.
ఇక్కడ మేము ఎవ్వరు ఊహించినటువంటి ట్విస్ట్ జరిగింది.
ఫోన్ ఇది ఇప్పుడు చూపిండి ఏడవకుండా.
నిన్నదాకేమో అందరికీ.
సిగ్గుపడకే నువ్వు, జర ఆగవే. మీరు కొండ మీద ఉంటలేదు, మీ కొండ కింద ఉంటలేదు, తిరు. సిగ్గు లేకుండా
ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. అఖిల సరస్వతీ కటాక్ష లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. మీరు వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరి చేత కొద్దిగా
పెట్టుకో. బుజ్జి, ఇది పెట్టుకో. ఎవరిది?
మా మీ ఆమెకి ఇద్దామని చూస్తానువా?
మా మదన కొడుకు తమ్మునికి అన్నం తినిపిరంటే వాడు తింటాడు, తమ్ముని తినిపోలేకుండా.
నేడు దగ్గరికి వచ్చింది పైకి లేతానికి.
ఒక వీడియో తీస్తుండగా సార్లే.
ముక్కులో పెట్టు. అయ్యో తువ్వాలే ఇలా ఎట్లా పట్టుకొని నిలబడ్డాడు.
తమ్ముడు తమ్ముడు.
మీ శైలి.
నడిపి బాబాయ్ నడిపి చిన్నమ్మ అన్నం ముట్టిస్తున్నారు. ఇక్కడ చిన్న బాబాయ్ చిన్న చిన్నమ్మ. ఇక్కడ మా వదిన వాళ్ళ అక్క.